మీరు చెప్పిన భానుగారు చెప్పిన పాయింట్ రైటా గంగా? తెలంగాణ వచ్చిన తర్వాత వస్తే గనక ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి అంధకారం అయిపోతుంది, కరెంట్ లేదు ఇక్కడ అని చెప్పి చెప్పారు. ఇప్పుడు క్వాలిటీ కరెంట్ ఇచ్చాం, అదేవిధంగా కరెంటు ఉత్పత్తికి సంబంధించిన కెపాసిటీని పెంచాం. అప్పులు ఎందుకంటే అప్పులు చేసేది ఇక్కడ కెపాసిటీ పెంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పెంచాం అని వాళ్ళు చెప్తున్న జస్టిఫికేషన్లు అర్థం లేదా?
ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ట్వంటీ ఫోర్ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ అయిన తర్వాత బై నేచర్ తెలంగాణకున్న రీసోర్సెస్, మినరల్స్ ఉన్న ఈ రిసోర్సెస్తోని అంతకంటే హైదరాబాద్ జనరేట్ చేసే మనీతోని తెలంగాణకున్న కెపాసిటీతోని మీరు ఈరోజు ఏమంటున్నాం, మేము అప్పులు ఎందుకు చేసినాము అనట్లేదు. అక్కడ తప్పు కడతా అప్పులు చేస్తే ఇంత అప్పులు ఎందుకు అయింది, అప్పులు వర్సెస్ ఎక్కడైంది, అసెట్స్ ఇన్స్టాల్ కెపాసిటీకి సరిపోతలేదు కదా.
చెప్తున్నారు కదా జనరేట్ చేయడానికి కావాల్సినవి అని.
ఇప్పుడు మీరు మీరు మీరే చెప్పారు ఇప్పుడు పర్యావరణంలో ఆగిపోయింది, దానివల్ల అంత లాస్ అవుతుంది కదా, దానిలో స్కామ్ జరిగిందని మేము చెప్తున్నాం కదా. ఇప్పుడు ఈరోజు వైట్ పేపర్
స్కామ్ వల్ల ఆగిపోయింది అంటున్నారా, పర్యావరణ ప్రాబ్లము అది ఎన్జిటి కేసు వల్ల ఆగిపోయింది అనుకుంటున్నారా?
ఎన్టీజీ కేసు ఉంది, అది ఉంది, దానిలో దానిలో స్కామ్ జరిగిందని చెప్తున్నాం కదా. స్కామ్ జరిగింది, దానిలో ఇంత ఇన్ని ఇన్ని వేల కోట్లు స్కామ్ జరిగిందని చెప్తున్నాం కదా. దాని జర జరగలేదు, సెట్టింగ్ జరుగుతుంది చేసుకోమంటున్నారు కదా. ఈరోజు వైట్ పేపర్ ఈ పవర్ మీరు మీరు అనే క్వశ్చన్కి నేను ఆన్సర్ ఏంటంటే ఇన్ని వేల కోట్లు ఇప్పుడు ఈరోజు ఓవరాల్ జనరేషన్లో మీకు మొత్తం ఇండియాలో ప్రతి ప్రతి స్టేట్కు కన్జంప్షన్ పెరిగిపోయింది.
కన్జంప్షన్ పెరిగింది, అదేవిధంగా ఇక్కడ ఉత్పత్తి పెంచామంటున్నారు. ఏముంది, ఇరవై నాలుగు గంటల విద్యుత్ కొనో ఇంకోటో చేసి రైతులకు ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇచ్చామంటున్నారు. నాలుగు వందల కేవీ సబ్స్టేషన్ల సంఖ్యను పంతొమ్మిది పెంచామని చెప్తున్నారు. జగదీష్ రెడ్డి చెప్పిన లెక్కలే. సబ్స్టేషన్లు పెంచామంటున్నారు, మూడు వందల డెబ్బై ఎనిమిది సబ్స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్లు ఆల్మోస్ట్ నాలుగు లక్షల ట్రాన్స్ఫార్మర్లు చేంజ్ చేసామంటున్నారు. వీటి వీటన్నిటికీ అయ్యే ఖర్చు దాదాపు యాభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాము. ఇదంతా ఉపయోగమే కదా, తెలంగాణకు ఉపయోగమే కదా అని asset create అయింది కదా.
I have a point here, hundred percent తప్పది. ఎందుకంటే నేను ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి ఈరోజు ఎమ్మెల్యేగా ఎన్నికైనాను. నేను ప్రతి గ్రామం తిరిగినాను. మొన్న సుమారు మూడు నెలల కిందట ఈరోజు మంత్రి కోమటిరెడ్డి గారు యాదాద్రికి పోయి సబ్ స్టేషన్కి వెళ్ళి లాగ్ బుక్ తీసి చూపించిండు. ఆ రోజు ఓపెన్ ఓపెన్గా సిక్స్ ఏమని చెప్తా
దానికి ఆయనే చెప్తున్నాడు కదా, ఎవరు వాడకపోతే అది తిరగదు, దాన్ని మీటర్ తిరగదా, మీటర్ తిరగకపోతే అది కరెంట్ లేదని చెప్పి ఎట్లా అనుకుంటారని.
నేను ఎందుకు ఎందుకు ఇప్పుడు నేను నేను ఎగ్జాంపుల్, I'm public representative, నేను ఎలక్టెడ్ ఎమ్మెల్యేను, నేను ప్రతి విలేజ్లో తిరిగినాను, ఇరవై నాలుగు కరెంట్ కరెంట్ వస్తుందని చెప్తున్నాను. నేను I'm the representation, I'm the I'm the witness here, నేను విట్నెస్గా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రాలేదు. అదంతా just gimmick. Twenty four hours power లేదు. వీళ్ళు ఇచ్చింది ఆరు గంటల నుంచి పది గంటలు వచ్చింది. చాలామంది రైతులు, నేను సుమారు వంద వెయ్యి మంది నేను రైతులు అడిగినాను, అదంతా అంత బోగస్. అది ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేదు రైతులకి. ఈరోజు కావాలంటే నెక్స్ట్ డిబేట్ పెట్టుకుందాం, నేను పది మందిని వంద మంది రైతులు తీసుకొస్తాను మా కాన్స్టిట్యున్సీ నుంచి, మీ మీ ఇక్కడే పెట్టి మాట్లాడదాం. ఒకవేళ అది అది వాళ్ళు twenty four hours twenty four hours అని చెప్తే హండ్రెడ్ పర్సెంట్ మేము కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట్లాడి తప్పు తప్పది. ట్వంటీ ఫోర్ అవర్స్ రాలేదు పవర్.
రైట్ భానుగారు,
రజనీ గారు, ఇప్పుడు మదన్మోహన్ రావు గారు నేను పబ్లిక్ రిప్రజెంటేటివ్ని, నేను పబ్లిక్ నుంచి ఎలక్ట్ అయినటువంటి రిప్రజెంటేటివ్ని చెప్తున్నారు. పబ్లిక్ రిప్రజెంటేటివ్, నేను కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్ని. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా పబ్లిక్ రిప్రజెంటేటివ్గానే ఉన్నాను. ఫోర్టీన్ ఇయర్స్గా నేను ఈ హౌస్లోనే ఉంటూ వస్తున్నాను. ఫోర్టీన్ ఇయర్స్గా ప్రతి సంవత్సరం బడ్జెట్ పైన కూడా మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం బడ్జెట్లో జరిగేటువంటి అనేకమైనటువంటి అతి ఎక్కువ కాలం పాటు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ మెంబర్గా కూడా పనిచేసినాను. మదన్మోహన్ రావు గారికి తెలుసు, మొత్తం లెజిస్లేచర్లో హయ్యెస్ట్ కమిటీ అంటే చాలా పవర్ఫుల్ కమిటీ ఏదైనా ఉందంటే public accounts committee. Public accounts కమిటీకి ఇప్పుడు కాగ్ కాగ్ అని చెప్తున్నారే, ఆ కాగ్ ఇచ్చేటువంటి నివేదికలన్నీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకే వస్తాయి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీయే స్క్రూటినీ చేస్తుంది. దానికి ఆపోజిషన్కు సంబంధించినటువంటి లీడరే దానికి చైర్మన్గా ఉంటారు. ఈరోజు ఏ కాగ్ లెక్కల గురించి చెప్తున్నారో ఇంతవరకు ఎప్పుడైనా కాగ్ చెప్పినటువంటి ఆ ఆడిట్లో వచ్చినటువంటి అబ్జెక్షన్స్ని ఏ ప్రభుత్వమైనా ఇంతవరకు ఫేస్ చేసినటువంటి పరిస్థితి ఉందా? అది ఈ ప్రభుత్వం కావచ్చు, ఆ ప్రభుత్వం కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇంకొక ప్రభుత్వం టీడీపీ కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, అవి ఎప్పుడైనా నిలబడ్డాయా ప్రభుత్వానికి ఎగనెస్ట్గా ఆ ఆరోపణలు? ఎప్పుడు కూడా నిలబడదు. ఎందుకంటే కాగ్ చెప్పేటువంటి కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేస్తుంది. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ మేము ఆన్సర్ ఇస్తాం. ఆన్సర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ క్వశ్చన్ అడుగుతారు, మళ్ళీ ఆన్సర్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత డ్రాప్ అయిపోతుంది ఆ ఎలిగేషన్స్. ఎస్ మేము చేసినటువంటి ఎలిగేషన్ తప్పు అని వాళ్ళు ఒప్పుకొని డ్రాప్ చేస్తారు. ఇది జనరల్గా జరిగేటువంటి ప్రొసీజర్. ఇక ఇరవై నాలుగు గంటల కరెంటు గురించి మదన్మోహన్ రావు గారు మాట్లాడుతున్నారు, లాగ్ బుక్ గురించి చెప్తున్నారు. నేను చెప్తున్నాను స్పష్టంగా, మీరు ఇచ్చినటువంటి ఈరోజు ఇచ్చినటువంటి వైట్ పేపర్లోనే యావరేజ్గా పంతొమ్మిదిన్నర గంటలు ఇచ్చినామని చెప్పి ఇచ్చినారు. పంతొమ్మిదిన్నర గంటల యావరేజ్ ఎప్పుడైతే ఇచ్చినారో, నేను అనేటువంటిది రైతులకు అంతకంటే ఎక్కువ అవసరమయ్యి ఒకవేళ యూటిలైజేషన్కి వాళ్ళకు అవసరం ఉన్నా కూడా మేము ఇయ్యలేని పరిస్థితి కనుక ఉన్నట్టయితే రైతాంగం ఎప్పుడో తిరగబడి ఉండేది, రైతాంగం ఎప్పుడో రోడ్డు మీదకి వచ్చి ఉండేది, ధర్నా చేసి ఉండేది. కానీ ఈరోజు గతంలో చూసినాం మనం అనేక సందర్భాల్లో, నేను కూడా మదన్మోహన్ రావు గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచింది, కానీ వారికంటే చాలా ముందు నేను కాంగ్రెస్ పార్టీలో చాలా పదవుల్లో ఉన్నాను. కానీ ఆనాడు మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సందర్భాల్లో కూడా అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలుగా ఎండిపోయిన వరిగడ్డిని, మొక్కజొన్నని, పత్తిని తీసుకొచ్చి అసెంబ్లీ ముందు ధర్నా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు గత గత తొమ్మిదిన్నర పది సంవత్సరాలుగా ఒక్క రోజు కూడా ఒక్క రైతు కూడా ఈరోజు ఒక ఎండిపోయినటువంటి గడ్డి కానీ, ఎండిపోయినటువంటి వరిగడ్డి కానీ, లేకపోతే ఎండిపోయినటువంటి మొక్కజొన్న కానీ, ఎండిపోయినటువంటి పత్తి కానీ, లేకపోతే ఇతర పంటలు కానీ తీసుకొచ్చి చూపెట్టినటువంటి పరిస్థితి ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా ఆ రకమైనటువంటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూడలేదు. ఇవన్నీ ఎందుకు ఎందువల్ల సాధ్యమైంది? కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి, నిన్నటి వరకు ఉన్నటువంటి మా ప్రభుత్వం, కేసీఆర్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి ఒక ఒక దృక్కోణంతో ముందుకు పోయినాం కాబట్టి రైతుల సంక్షేమమే, రైతుల అభివృద్ధి మా మా లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళకు కావాల్సినటువంటి విద్యుత్ ఇవ్వటం కావచ్చు, మంచినీళ్ళు ఇవ్వటం, సాగునీరు ఇవ్వటం కావచ్చు, అన్ని విధాలుగా వారికి అండగా నిలబడ్డం కాబట్టి ఈరోజు రైతాంగానికి ఒక అండగా భరోసాగా నిలబడగలిగాం. ఈరోజు ఈ రాబోయే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా వారికి మరింత అండగా నిలబడుతుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా నిలబడాలని కోరుకుంటున్నాం. నిలబడకపోతే నిలదీయటానికి ప్రతిపక్షంగా మేము ముందు ఉంటామని కూడా చెప్తున్నాం.